హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను కమ్మని టమాటా పప్పు చేశానండి. క్విక్గా టేస్టీగా పొద్దున్నే తల్లిలందరికీ హడావిడి లంచ్ బాక్స్ నుండి ఒక మంచి క్విక్ రెసిపీ అండి. అఫ్కోర్స్ టమాటా పప్పు అందరికీ తెలుసు, కానీ నా రీతిలో ఒక్కసారి ట్రై చేయండి, పప్పు సూపర్గా ఉంటుందండి. పిల్లలు పదే పదే పప్పు వండితే చాలు ఇంకేమీ వద్దు అన్నట్టు ఉంటుంది. ఈ రుచి అంత బాగుంటుంది. పైగా చేసుకోవడం కూడా చాలా ఈజీ. నాకు 10 నుండి 15 నిమిషాల్లో పప్పు రెడీ అయిపోతుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా, వచ్చేయండి మరి. ముందుగా కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో 200 గ్రాముల దాకా కందిపప్పుని వేసి నీట్గా పప్పుని 4-5 సార్లు కడగండి. చూడండి, పప్పుని నీట్గా కడుక్కున్నాం కదా. ఇప్పుడు పప్పులో పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పిల్లల ఘాటును బట్టి వేయండి. నేను 5 పచ్చిమిర్చి వేశాను. 2 పెద్ద పెద్ద టమాటాలని చీలికల కింద కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. పప్పు మెత్తగా చక్కగా మృదువుగా ఉడికిపోతుంది. కుక్కర్ మూత పెట్టేసుకున్నానండి నేను. పక్కన పప్పుకి సైడ్ డిష్ కింద అప్పడాలు దొండకాయ ఫ్రై చేశాను. ఆ వీడియోని ఇంకొకసారి ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. చూడండి, మన మాటల్లోనే పప్పు మంచిగా కుక్ అయింది కదా, ఎంత మెత్తగా మీగడలాగా కుక్ అయింది కదా. మొత్తాన్ని ఒక్కసారి ఇంకొకసారి మెదిపేసుకొని ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. నేను పావు టీ స్పూన్ దాకా కారం వేసాను. రుచికి సరిపడా కల్లుప్పును కూడా వేసుకుంటున్నాను. అలాగే నేను చింతపండు గుజ్జు తీసి ముందే పెట్టుకుంటాను కదండి. ఈ విషయం నా ఛానల్ ఎప్పటి నుండో ఫాలో అయ్యే అందరికీ తెలుసు. 1 టీ స్పూన్ దాకా చింత గుజ్జును కూడా వేసుకొని మీ చిక్కదనానికి సరిపడా నీళ్ళని అడ్జస్ట్ చేసుకోండి. నేను కొన్ని వాటర్ పోసి మళ్ళీ గరిటెతో చక్కగా మెదిపేసుకున్నాను. పప్పు గుత్తి కానీ మ్యాషర్ కానీ ఏమీ అవసరం లేదు. పప్పు చక్కగా ఉడికింది కాబట్టి సరిపోతుంది. మొత్తం కలిపేసాం కదా. ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుందాం. మనం వేసిన కారం, ఉప్పు, చింతపండు గుజ్జు, నీళ్ళు అన్నీ కలిసి చూడండి మంచిగా కుక్ అవుతున్నాయి కదా మొత్తం కూడా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేసి, పక్కన అంటే వేరొక పొయ్యి మీద పెట్టి చిన్న మంట మీద కుక్ చేసుకుందాం. తాలింపుకి చిన్న కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేగాక 5-6 వెల్లుల్లి కచ్చాబచ్చా దంచినవి వేసుకొని 3 ఎండుమిర్చి, పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 3 రెబ్బల కరివేపాకుని అన్నీ ఎట్ ఎ టైం వేసేసి తాలింపుని గుమాయించేదాకా వేయించుకుందాం.
చూసారా, తాలింపు మంచిగా వేగుతుంది కదా, మంచి సువాసన కూడా వస్తుంది ఇంగువ వేసాం కాబట్టి. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో అలా గుమ్మరిచ్చేసుకొని మొత్తం కలిపేసేస్తే ఆహా, కమ్మని క్విక్ పప్పు టమాటా రెడీ. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. తక్కువ టైంలో ఇలాంటి పప్పులు చేసేసి పిల్లలకి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. హెల్దీ ఫుడ్ అండ్ మనకు కూడా కొంచెం టైం సేవ్ అవుతుందండి. చూసారా, మాటల్లోనే మంచి కమ్మని టమాటా పప్పు రెడీ అయిపోయింది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ టమాటా పప్పుని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి, మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను.